ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కావట్లే.
అసలు అదే
ఎన్ని ఉన్నాయి బట్టలు? ఈ కొన్నేగా బట్టలు ఉన్నాయి, సర్దుకుంటా.
ఏంటి ఇవన్నీ? అది ఇల్లు.
హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. So ఈరోజు ఏంటంటే మార్నింగ్ పూజ అయిపోయింది. సో హడావుడిగా మా వారైతే మార్నింగ్ ఏం తినకుండా, ఇప్పుడు ఇంకా లంచ్ కూడా రాలేదనమాట, ఏం తినకుండా హడావుడిగా వెళ్ళారు. సో తన ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుంది ఏంటని, ఎందుకంటే మార్నింగ్ నుండి ఇక ఈ బట్టలు ఇవన్నీ ఇలా ఎక్కడెక్కడ పడేసి ఉంచారనమాట. సో నేను అలా వచ్చేసరికి కూర్చుంటా, టైం అవుతుంది, వచ్చే టైం అవుతుంది. మా వారు వచ్చేటప్పుడు కూడా తీస్తాను, మీకు లైవ్లో చూపిస్తాను తను ఎలా అంటే ఎలా రియాక్షన్ ఎలా ఇస్తాడు, ఎలా ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటాడు అనేది మీకైతే ఇప్పుడు నేను చూపిస్తాను. ఎప్పుడు తీయలేదు. సో మా వారు వచ్చే టైం అయితే అయింది, మీకు చూపిస్తాను. నేను ఇక్కడ ఏం చేస్తానంటే కెమెరా స్టాండ్ పెడతాను, ఎందుకంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నేను ఇప్పుడు వీడియోస్ చేస్తానని అయితే అనుకోరు కాబట్టి సో స్టాండ్ అక్కడ పెట్టేసి కెమెరా పెట్టేసి ఉంచుతాను అనమాట. సో
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రియాక్ట్ అవుతారని చూపిస్తాను. సో చూసేయండి, ఓకేనా? డన్. సో ఇప్పుడైతే వచ్చే టైం అయింది, కరెక్ట్ వచ్చే టైంకి బండి సౌండ్ అవుతుంది కాబట్టి నాకు తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి చూసి నేను చూపిస్తాను. సో వెళ్దాం పదండి. బండి సౌండ్ అయితే అయిపోయింది, అవి వస్తున్నారు మా వారు. సో చూడండి వస్తున్నారు కదా, ఇక్కడ రోడ్డు వేస్తున్నారు అనమాట. రోడ్డు వేశారు. సో బండి అక్కడ ఆఫ్ చేశారనమాట, లేకపోతే ఇంటి ముందే ఆఫ్ చేస్తారు. సో వస్తున్నారు అనమాట. చూడండి, మామూలుగా రోడ్డు వేయకపోతే బండి ఇంటి ముందే తీసుకొచ్చి ఆపేవారు అనుకుంటా. సో వస్తున్నారు కదా, లోపలికి వచ్చిన తర్వాత నేను ఆఫ్ చేస్తాను, ఓకేనా? వస్తున్నారు. సో వస్తున్నారు కాబట్టి ఇంకా నేను లోపలికి వెళ్ళేసి కెమెరా స్టాండ్ పెట్టేస్తాను, కనిపించకుండా పెట్టేస్తాను, ఓకేనా? రండి రండి. సో వస్తున్నారు, లోపలికి వస్తున్నారు. నేనైతే పండుకున్నట్టు యాక్టింగ్ చేస్తాను, తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి.
ఏంటే పనుకున్నావేంటి? ఇయ్యేంటి రాత్రి నుండి బట్టలు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఏం అరుస్తాను ఏంది వచ్చి రాగానే?
అరుస్తున్నావు కదా, బట్టలు రాత్రి నుండి బట్టలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, నువ్వు చూస్తే పనుకుని ఉన్నావు. ఏంటి ఇల్లు అంత ఇట్లుంది ఏంటి?
కాదు, ఎందుకు అరుస్తున్నా నాకు అర్థం కావట్లేదు. మార్నింగ్ అంతా పూజ అయిపోయి నేను కూడా ఏం తినలేదు, నువ్వు తినకుండా, నేను అప్పుడే చెప్తూనే ఉన్నా దోశలు వేసిస్తాను నీకు, నువ్వు తినకుండా వెళ్ళి, నువ్వు తినకుండా వెళ్ళి ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద చూపిస్తున్నావు ఏంది? బట్టలే అవే కాదు మడత పెట్టుకుంటా.
మరి అన్నీ అంతే ఉంచేసి బట్టలు పనుకున్నావేంటి?
నేను ఇప్పుడే తిని కాసేపట్ల కూర్చున్నా. చందు, ఎందుకు అరుస్తున్నా నాకు అర్థం కావట్లే.
అసలు అదే
ఎన్ని ఉన్నాయి బట్టలు? ఈ కొన్నేగా బట్టలు ఉన్నాయి, సర్దుకుంటా.
ఏంటి ఇవన్నీ? అది ఇల్లు అంతే అంతే ఎట్ట పడితే అట్లున్నాయి.
ఏముంది ఇల్లు అంతా?
పోయిన కాడ.
ఓవరాక్షన్ చేయకు నువ్వు. అన్నం వండుకున్నట్లుంటే అన్నం
ఇటు ఇటు అంటున్నావేంట్రా?
తినకుండా వెళ్ళినావు. పొద్దున దోశలు వేసిస్తాంటే నువ్వే తినలేదు, నేనేం చేయను దానికి? అని బట్టలు ఎన్ని ఉన్నాయి?
ఏ పని
కొన్నేగా బట్టలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఈ రోజు ఉతికిన బట్టలే అవి, నిన్నటి కావవి అవి, నిన్నటి కావయ్యా.
అవి రాత్రి నుండి అంతే ఉన్నాయి.
నిన్న ఈ రోజు ఉతికిన బట్టలు ఇప్పుడు కొంచెం
నేను చూస్తూనే ఉన్నామ్మా, రాత్రి నుండి ఈడే ఉన్నాయి బట్టలు అంటే అర్థం కావట్లేదు నీకు.
ఇంతకు ముందే ఎందుకు అరుస్తున్నావు అసలు నాకు అర్థం కావట్లే.
అది కాదు రా, రాత్రి నుండి అక్కడే ఉన్నాయి,
అలా కాదురా పిచ్చోడా.
పొద్దున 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 పూజ చేసుకున్నాక పిల్లలకి లంచ్ రెడీ చేయాలిగా, వంట చేసి అన్ని పని చేసుకునేసరికి నాకు సరిపోయింది పని.
ఇక్కడ అక్కడే ఉన్నాయి. నీ అట్లా అట్లాగా
ఇంక బట్టలే నువ్వు తినకుండా ఉండి నన్ను అరుస్తావేంటి నాకు అర్థం కావట్లేదు.
ఏ
నువ్వు తినకుండా వెళ్ళి నువ్వు తిన ఆకలి అవుతుందా చెప్పు, పెడతా ఇప్పుడు. దానికోసం అరిచేది.
ఆకలి వండినవా వండినవా పండుకున్నావా?
ఓవరాక్షన్ చేయకు నువ్వు. వండకుండా ఎట్లుంటా?
ఏం వండినావా?
వండి తిన్నా, టమాటా పప్పు చేసిన, వండకుండా పిల్లలకి ఎట్లా బాక్స్ కడతా?
ఏం కట్టినావో పంపించినావా?
అసలు నాకు అర్థం కాదు నువ్వు ఎందుకు అట్లా అరుస్తున్నావు?
నీ అరుస్తున్నాను కాదురా, చూడు ఆ బట్టలు అంతా పడేసినావు, నువ్వు మేల్కొని పండుకున్నావు రా.
ఇప్పుడు తీసిన బట్టలే చందు అవి, ఇప్పుడు తీసిన బట్టలే అవి.
ఈ రోజు తనే ఉన్నాయి, ఇంతే ఉన్నాయి. రాత్రి కూడా ఇంతే ఉన్నాయి ఈ బట్టలు.
ఎవరు మడత పెడతారు
ఎవరు మడత
ఏదో తేడాగా ఉందేంటి?
పెడతారు?
మరి? అన్నం తిన్నాక మడత పెట్టు.
నేనా? నా పని నాకు సరైపోతుంది.
నువ్వు ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కాదు చెప్పు. Cool cool cool.
Cool cool Rocky.
అది కాదు నాగా,
ఏ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరేలే, నేను ఇప్పుడు తిన్న తర్వాత ఇప్పుడు నేనేం వంట చేసిన తెలుసా?
ఏందో ఎంత ఏదో చేసుడో ఏ పచ్చడో ఏదో తాలింపు పెట్టుంటావు, ఇక అదే తినాలి.
అంటే నీకు రోజు పచ్చడి, రోజు నీకు పచ్చడి చేసి పెడతానా నేను?
ఆ పూజ చేసుకో, పూజ చేసేటంత సేపు ఇక నేను వండలేను అన్నావు. సర్లే అని చెప్పి నా దాన్ని నేను పోయినా.
నేను పొద్దున ఏం చెప్పాను నీకు? టిఫిన్ నేను దోశలు వేస్తా తిని పో అని చెప్పా. నువ్వు తినకుండా వెళ్ళాను, బ్యాంక్కి అర్జెంట్గా వెళ్ళాలని చెప్పి నువ్వు వెళ్ళినావు. అది నీ తప్పు, నా తప్పు కాదు కదా. నేను రెడీగా చేసి పెట్టా, పిల్లలకి దోశలు వేసిన వాళ్ళు తినేసి వెళ్ళారు.
ఏ
నువ్వు నీకు వేస్తా అంటే నువ్వు తినకుండా వెళ్ళినావు. నువ్వు పొద్దున టిఫిన్ చేయకుండా ఇప్పుడు లేట్గా వచ్చి బట్టలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, అదేంది అట్లా?
ఏంటి ప్రాబ్లం ఏంటి?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
నేనేం అనట్లేదురా, ఎక్కడెక్కడ సర్దుకొని మంచిగా ప్రశాంతంగా పండుకోవచ్చు. కానీ నేను ఏమన్నా నిన్ను ఇప్పుడు
ఇప్పుడు నేనేం పడుకోలే, ఇప్పటిదాకా ఫోన్లో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నా.
సర్లే ఇప్పుడు ఏమన్నావు?
ఆ వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నా. ఎడిటింగ్ నేనే చేసుకోవాలిగా యూట్యూబ్లో వీడియోలు.
సర్లే ఇప్పుడు ఏమన్నావు?
టమాటా పప్పు చేసా.
చేసినావా?
ఓ ఓవరాక్షన్ చేయకు,
అమ్మో
ఒరేయ్, ఏదో ట్రాప్ ఇది. ఆసి తూసి ఆన్సర్లు ఇయ్యే జాగ్రత్త.
అవును, కరెక్టే.
ఓవరాక్షన్ చేయకు నువ్వు, ఓవరాక్షన్. అసలు ఎందుకు అరుతున్నా అర్థం కావట్లే. వచ్చి రాగానే ఏంది అసలు ఈ బట్టలన్నీ ఇప్పుడే ఉంటే ఏమైంది, ఇవాళ కాకపోతే రేపు మడత పెట్టుకుంటాం.
ఎంత చికాకు ఉంటుంది ఇంట్లో. కానీ 2:30 అవుతుంది, కానీ వండినా ఏమీ లేదు. ఇక ఫోన్ చేసేది లేదు, ఏమీ లేదు. ఇక అట్లా వదిలేసా. నీ మాట నువ్వు పనుకుని అయినా ఆడ పడేసినావు. పప్పు చేసినావు నువ్వు. ఆ పప్పు ఎప్పుడు చేసిందో ఏమో, నిన్న చేసిందా ఏంది?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కొడతా చెప్తాను, ఓవరాక్షన్ చేయకు.
నేను ఓవరాక్షన్ కాదు
టమాటా పప్పు నేను చేసిన పప్పు నీకెందుకు పెడితే పాసిపోయిన పప్పు.
ఏం నువ్వు ఎప్పుడు పప్పు చేసినవే? పప్పు ఎప్పుడు చేసినావు? మా తమ్ముడు విష్ణుగారిని రమ్మన్నా వాడు క్యారేజ్ ఇచ్చిపోయిండు.
సరే పప్పు చేయకుండా పిల్లలకి బాక్స్ అట్లా కడతా అనుకున్నావు.
ఈ సుత్త అసలు నువ్వు పప్పు చేసినావు పచ్చడి అమ్మ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈ పాసిపోయిన పప్పు ఎప్పటిదో ఏమో. పండుకొని ఇప్పుడు పండుకొని నిద్రపోతాము.
దీంతో పళ్ళపోతున్నాను భయ్యా.
నాకు తెలవట్లేదు అసలు ఎందుకు అట్లా అరుస్తున్నా?
అరుస్తున్నావు ఏముంది, అది అది పండుగ ఆయన దర్జా పండుగ. నీ మాన నువ్వు ఆ బట్టలన్నీ ఆడ పడేసినావు. ఇల్లంతగా చూడు ఎట్టుంది, గుల్ల గుల్లగా ఉంది.
కాచింది పొద్దున్న లేచి నేను పూజ చేసుకుని నాకు ఎంత పని ఉంటే చెప్పు. నువ్వు షాప్కి వెళ్ళిపోకుండా సరిపోయింది. ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి, బాక్స్ కట్టాలి, గిన్నెలు తోముకోవాలి, బట్టలు అంటే వాషింగ్ మిషన్ ఉంది, ఇల్లు తుడుచుకోవాలి, ఎన్ని పనులు ఉంటాయి నాకు. మామూలు టైంలో అన్ని పనులు ఉంటాయి, ఈ పూజ చేసుకున్నప్పుడు ఎన్ని పనులు ఉంటాయి నీకు తెలీదా? అది ఎందుకు అట్లా అరుస్తున్నా?
మా దాంట్లో అరిసేదే ఉంది. అరుస్తున్నా అరుస్తున్నావు అంటే నేనేం అరిసినా అంటే ఎక్కడ పడేసినావు అని చెప్పి సర్దుకో అని చెప్పు అన్న.
నువ్వు అరిసిందే అక్కడి నుంచి ఫస్ట్ నుంచి రా, ఫస్ట్ రాగా వచ్చి అరిసింది అదే,
ఎక్కడ ఎక్కడ పడేసినావు నీ మా నువ్వు పండుకున్నావు సరిపోయిందా?
ఫస్ట్ వచ్చి అరిసింది అది. ఏంది ఏంది ఇట్లా ఏంది అసలు అది
ఎన్నిసార్లు చెప్పినా అదే క్వశ్చన్ రిపీట్, ఎన్నిసార్లు చెప్పినా.
పడ్డట్టు?
ఆ చూడు బయట చూడు ఎట్లుందో అంత గలీజ్గా బయట అంతా చూడు ఎట్లున్నాయో
బయట ఏం కలిసి లేదు. బయట ఈ రోజు రథసప్తమి కాబట్టి రథం ముగ్గేసి అంతా అటు ఇటు తిరిగి అట్లా అయిపోయింది గాలికి.
అని ఇప్పుడు పెట్టేది ఉందా పాసిపోయిన పప్ప?
నువ్వు అసలు ఇట్లా అరవడం నాకు నచ్చలేదు, నువ్వు నాకు అసలు ఇట్లా అరవడం నచ్చలేదు. నువ్వు ఏంది ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
నేనేం అలవాట్లేదు, నేనెందుకు అడుగుతున్నా?
నాకు ఇప్పుడు నువ్వు సారీ చెప్ప ఫస్ట్, నువ్వు ఫస్ట్ నాకు సారీ చెప్పు, నువ్వు అరిసినందుకు.
వచ్చిన ఆయన దర్జా పండుకున్నావు.
నిన్ను మొదటి నుంచి చూస్తున్నాను, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు. I want respect.
First నాకు సారీ చెప్పు, నువ్వు అరిసినందుకు. సారీ చెప్తానే నీకు అన్నం పెడతా.
ఎందుకు సారీ చెప్పాలా? కానీ సారీ ఏంది? వచ్చిన ఆయన పండు వచ్చేలోపు పండుకొని ఉన్నావు.
హాయిగా పండుకో. ఇప్పుడు దాకా పనులన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని పూజ చేసుకొని,
ఎప్పుడు పడుకున్నావు? నా తెలిసి నీ గోడ పడుకొని ఉంటావు దర్జా.
చాలు చాలే.
పూజ గదిలో సామాన్లన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని నేను ఇప్పుడే అట్లా తిని అట్లా కాసేపు కూర్చున్నా. పడుకొని కూడా పడుకోలేదు, వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఇప్పుడే అట్లా కూర్చున్నా. ఇట్రా ఫస్ట్, ఇట్రా ఫస్ట్ నువ్వు నాకు సారీ చెప్పు.
ఏంది ఏం ఏంది చెప్పాలి? సారీ ఇది చెప్పాలా?
సారీ చెప్పాల్సిందే. సారీ చెప్పి తర్వాత ఏదైనా.
ఇవన్నీ మడత పెట్టి ఏమైనా ఉంటే మంచిగా ఉంటాయి.
ఇవన్నీ నేను ఇప్పుడు కాకపోతే రేపు మడత పెట్టుకుంటా, నీకెందుకు అసలు నీ మడత పెట్టుకుంటా ఏమైంది?
అయ్యా బయట అన్ని ఎక్కడెక్కడ పడేసినావు, ఎక్కడ పడేసినావు, ఆ పాస్ పైన పప్పు ఏదో ఒకటి వేసుకో.
ఎక్కడెక్కడ ఏం లేవు బయట. సారీ చెప్పు ఫస్ట్.
దీని తల్లి నువ్వే ఇంతనా, ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఫస్ట్ నువ్వు సారీ చెప్పు.
ఇవన్నీ మడత పెట్టి
సారీ చెప్తే లేకపోతే అవి నువ్వే మడత పెట్టు. సారీ చెప్పు. నువ్వు ఎందుకు ఇట్లా అరిసింది నాకు అర్థం కాదు. నాకు పొద్దున్న నుంచి పూజ చేసుకొని అలసిపోయి నాకు అంతా ఎట్లనో ఉంది తెలుసా.
ఎండ అదిరిపోతుంది బయట, బయట ఎండ అదిరిపోతుంది.
నేను కూడా మార్నింగ్ నుంచి నేనేం తినలేదు.
నేను 2:30 అయింది, నేను కనీసం అన్నం తిని
ఇంకా ఎండలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. తిన్ని తిన. నాకు ముందు సారీ చెప్పు ఫస్ట్.
సారీ
ఏయ్ మంచిగా చెప్పు, ఏమోలే కదా
సారీ చెప్పు.
సారీ.
మెల్లిగా చెప్తున్నావు, ప్రపంచాన్ని మొత్తానికి వినిపించినట్టు చెప్పు.
సారీ.
సారీ సరేనా?
చెప్పినావు సారీ.
సారీ.
వేరే పెట్టి అక్కడ
అమ్మా
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
ఎన్ని లైట్లు వేసిన ఏంది, ఎన్ని లైట్లు వేసిన అని చెప్పి అనుకున్నావు కదా.
ఏ దర్జా పడుకుందని చెప్పి అనుకున్నా.
నేను జస్ట్ నిజంగా గొడవ పెట్టుకోలేదండి. జస్ట్ అంటే మా వారి రియాక్షన్ ఎలా ఉంటుందో మీకు చూపించాను.
ఎంతకు తెగించారా?
మా వారు ఎక్కువ అంతా ఎప్పుడు సీరియస్ అవ్వరు, కానీ అప్పుడప్పుడు అవి అవుతారు. ఈ మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట, టిఫిన్ చేయలేదు, ఏం తినలేదు కాబట్టి. సో ఆయన ఫ్రస్ట్రేషన్ ఇలా అరిచిన వెంటనే చూసారుగా సారీ అనే చెప్పారనమాట. సో ఇదనమాట కెమెరా నేను అక్కడ పెట్టాను. లైట్లు ఏంటంటే ఈ లైట్లు ఇన్ని లైట్లు వేసి ఉంచాను అనమాట. మామూలుగా ఒకవేళ వీడియోకి ఈయన ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఎప్పుడు నేను వీడియో తీయాలనుకుంటే మంచిగా రెడీ అయ్యి ఉండి వచ్చే టైంకి రీల్స్ చేసుకోవడం ఏదో చేస్తూ ఉంటాను కదా, నైట్ మీద ఉండి ఇలా ఉండేసరికి ఎక్స్పెక్ట్
అసలు ఈ రెండు అంటే ఎప్పుడు వీడియోలు తీసుకొని ఆడ పడేసి పనుకుంటుంది, నేను వచ్చా సర్దుకుంటా. ఆ ప్రెస్టేషన్లో ఇవన్నీ అంతే ఉన్నాయని చెప్పి అనుకున్నా, కానీ ఎక్స్పెక్ట్ చేయలే.
ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అంటే నాకు చూసారు కదా ఎలా అరిచారో. సో మార్నింగ్ నుంచి ఏం తినలేదు, కానీ యాక్చువల్గా అయితే అంత మేము ఎప్పుడు అట్లా గొడవ పెట్టుకోమండి మామూలుగా. అంటే చూసారుగా సారీ చెప్పలే ఇలా అదే అట్లుంటుంది మనతో.
సరే
అట్లుంటది మనతోని.
లైట్లన్నీ వేసి ఇవన్నీ చూసేలోపు రీల్స్ చేసుకోవడం ఏదో చేస్తా అనుకుంటారనమాట. సో నైట్ మీద ఉన్నా కాబట్టి ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫ్రస్ట్రేషన్ మొత్తం చూపించారనమాట. కానీ లాస్ట్కి సారీ చెప్పి
ఈ స్టాండ్ ఆడ పడేసి ఉందని కానీ దానికి ఫోన్ ఉన్న సంగతి చూడలేదే నేను. అమ్మో
అయితే యాక్చువల్గా ఏంటంటే మామూలు కెమెరా స్టాండ్ పక్కనే ఉంటుంది కదా, దానికి ఫోన్ ఉన్న ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నేను రెడీ అయ్యి ఉంటే చూస్తారనమాట. సో రెడీ అవ్వలేదు కాబట్టి అట్లా పడుకొని ఉన్నా కాబట్టి సో అలా ఫ్రాంక్ వీడియో అనేది మా వారి మీద చేశారనమాట.
తనకి చూడలేదు.
సో యాక్చువల్గా అయితే
అసలు చెట్టు బిల్డప్ ఇచ్చింది.
చాలా కూల్గా ఉంటారు, అట్లే ఉండదు. సో ఈ రోజు కావాలని గట్టిగా అరిచారు, అందుకోసం చూసాక నాకు మామూలుగానే మస్తు కోపం వచ్చింది. సో గట్టి గట్టిగా అరిచే లోపల నేను కూడా తగ్గలేదనమాట,
ఆకలి అవుతుందండి, నీరసంగా ఉంది. ఇదిగోండి ఏం తినలేదు, కనీసం కప్పు పాలు కూడా ఇవ్వలేదు.
అందుకే అరిచారనమాట. తినకుండా వెళ్ళిండండి నేను.
రథసప్తమి పూజ అన్నది, రథసప్తమి అన్నది, ఏం తినకూడదు అన్నది. నా బ్యాంక్ నుండి ఫోన్ వస్తే నా దాన్ని నేను వెళ్ళిపోయినా. వచ్చేలో పండుకోవడంలో ఎట్లుంటుందండి రియాక్షన్ ఎలా ఉంటుంది. ఈ బట్టలు చూడండి రాత్రి నుండి ఇక్కడే ఉంది. అదే నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ముందు.
ఈ రాత్రి నుండి కాదు చందు, ఇప్పుడు తీసిన బట్టలు అవి పైన నుంచి ఇప్పుడే తీసుకొచ్చా.
ఏ ఆ ఫ్రస్ట్రేషన్ మరి అట్లే ఉంటుంది. ఆ బయట చూస్తేనే అన్నీ అక్కడ ఎక్కడ పడేసి ఉన్నాయి, వచ్చేలో పండుకొని ఉంది. నాకు కొంచెం చికాకు అనిపించింది అంతేగాని సర్లే సర్లే సారీ sorry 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 sorry.
సరే సారీ చెప్పినా ఇంకోసారి సారీ చెప్పు. Sorry నిజంగా నన్ను కొట్టినాం అనుకుంటారు అందరూ,
నేనేం బూతులేం తిట్టనండి, ఏదో మామూలుగా ఏదో అరుస్తూ ఉంటా అంతేగాని
అట్లా కూడా అరవకూడదు కాబట్టి సారీ చెప్పు ఇంకోసారి.
సారీ.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
సర్లే చేతులు కడుక్కున్నప్పు టమాటా పప్పు చేసా, పాసిపోయిన పప్పు అంట. 3 రోజులు కూరలు పెట్టినా ఓరక్షణ చేస్తున్నా.
ఏమో మరి అంటే మీకు తెలిసే ఉంటుందండి, వీడియోలు తీస్తుంటే మనం పట్టించుకోరండి. వీడియోలు తీసిన మనం ఏం పట్టించుకోరు, ఏదో పిల్లగాళ్ళు కొడుతారు, మనం వచ్చేలో ఏముంది ఏదో ఒకటి వేసుకొని తినాలి, మన దాన్ని మనం పోవాలి. వీడియోలు తీసినప్పుడు వీళ్ళు జోలికి పోయినాం అనుకోండి చాలా డేంజర్ ఉంటుంది.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
వాళ్ళకి అస్సలు పోకూడదు.
చాలా తక్కువ చేశాను తెలుసా అండి వీడియోలకి, చాలా తగ్గించాను నేను వీడియోలు చేయటం. ఈ మధ్య అసలు వీడియోసే చేయట్లేదు. సో ఇదన్నమాట వీడియో.
సర్లే.
మా వారికైతే భోజనం పెట్టాలి. ఓకేనా, బాయ్ బాయ్.